సూపర్ మార్కెట్ వాళ్ళు మన మనసుని, డబ్బుని రెండింటిని టార్గెట్ చేస్తారు. సూపర్ మార్కెట్ వాళ్ళు అవసరమైన వస్తువులన్నీ చాలా దూరంలో పెడతారు. సూపర్ మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా ఆకలితో షాపింగ్కి వెళ్ళకండి. ఇప్పుడు 2 కొంటే ఇంకోటి ఫ్రీ, 3 కొంటే ఇంకోటి ఫ్రీ, లేకపోతే ఇది కొంటే ఇంకేదో ఫ్రీ. యాక్చువల్గా Hello friends, welcome to Money Mantra. నేను మీ రామకృష్ణ. మనం రోజు డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించి, మోటివేషన్కి సంబంధించి, ఫైనాన్స్కి సంబంధించి చాలా టాపిక్స్ మాట్లాడుకుంటాం కదా. ఈరోజు మనీకి సంబంధించిన ఒక టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. హలో ఫ్రెండ్స్, సండే 11 నుంచి 1 o'clock ఒక వర్క్షాప్ నడిపించబోతున్నాం. సో ఈ వర్క్షాప్లో అసలు మీ ఫైనాన్షియల్ డ్రీమ్స్ ఏంటి, ఇప్పుడు ఈ ఇన్ఫ్లేషన్ తగ్గట్టు మీ పిల్లల ఎడ్యుకేషన్కి ఒక మంచి కాలేజీలో చదివించాలనుకుంటే పేమెంట్ సీట్ అయితే ఎంత ఖర్చు వస్తుంది, ఎక్కడ సేవ్ చేసుకోవాలనేది కూడా చెప్తాము. పిల్లల మ్యారేజ్కి ఎలా ప్లాన్ చేసుకోవాలి, మీకు రిటైర్మెంట్ ప్లాన్ ఎంత బడ్జెట్లో ఇల్లు కొనాలి, మీ శాలరీకి ఎంత బడ్జెట్లో కారు కొనాలి, యాక్చువల్గా మీ శాలరీకి ఇన్సూరెన్స్ ఎంత ఉండాలి, అలాగే మీ నెట్వర్త్ మీ అప్పులు రెండు లెక్కేస్తాము. మీ బడ్జెట్లో ఏమన్నా అమౌంట్ మిగులుతుందా, ఆ మిగిలింది ఎక్కడ సేవ్ చేసుకోవాలి, ఒకవేళ అప్పులు ఉంటే అప్పుల నుంచి బయటపడడం ఎలా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. పార్ట్ టైం బిజినెస్, పెట్టుబడితో చేసే బిజినెస్లు ఏమున్నాయి, పెట్టుబడి లేకుండా ఏమేం చేయొచ్చు, 18 రకాల జాబులు ఏమున్నాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఈ ఫైనాన్షియల్ క్యాలిక్యులేషన్స్ అంతా మీకు ఎవరైనా ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ చేసి ఇవ్వాలంటే
బయట 8,000 తీసుకుంటారు. మనం 499 రూపీస్కే ఈ ఫైనాన్షియల్ ప్లానింగ్ ఇస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్పే కానీ జీపే కానీ ఇక్కడ కనపడుతున్న నెంబర్కి చేసి సేమ్ అదే నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించండి. ఓకే ఫ్రెండ్స్, మనం వర్క్షాప్లో కలుద్దాం.
మీకు తెలుసా, సూపర్ మార్కెట్ వాళ్ళు మన మనసుని, డబ్బుని రెండింటిని టార్గెట్ చేస్తారు. సూపర్ మార్కెట్ వాళ్ళు అవసరమైన వస్తువులన్నీ చాలా దూరంలో పెడతారు, అవసరం లేని వస్తువులు చాలా దగ్గర దగ్గరలో పెడతారు. అవసరం లేవు అంటే చూస్తే తినాలనిపిస్తుంది, తీసుకోవాలనిపిస్తుంది. ఇలాంటి వస్తువులు ఎక్కువగా తినే ఐటమ్స్, చిన్నపిల్లలకి, లేడీస్కి బాగా తినాలనిపించే ఐటమ్స్ అన్నీ వరుసగా దగ్గరలో పెడతారు. రెండోది ఆఫర్స్ ఎక్కువగా పెడతా ఉంటారు, ఈ 2 కొంటే ఇది ఫ్రీ అని. ఇలాంటి ఆఫర్స్కి మనం అవసరం లేని వాటిని కూడా కొనేస్తూ ఉంటాం. సో ఇలా కాకుండా ఉండాలంటే మనం కొన్ని స్టెప్స్ సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకోవాల్సిన కొన్ని స్టెప్స్ తెలుసుకుందాం. స్టెప్ 1, సూపర్ మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా ఆకలితో షాపింగ్కి వెళ్ళకండి. ఒక సర్వే చేశారు, బ్రేక్ఫాస్ట్ లంచ్ చేయకుండా ఉన్న వాళ్ళని ఒక 100 మందిని షాపింగ్ పంపించారు. బ్రేక్ఫాస్ట్ చేశారు, తర్వాత లంచ్ కూడా చేసిన వాళ్ళని ఒక 1 అవర్ ఆగి షాపింగ్ పంపించారు. ఇందులో డబ్బులు ఇచ్చి 3 వస్తువులే కొనుక్కురమ్మంటే ఫుడ్ తిని వెళ్ళిన వాళ్ళు 3 అంటే 3 కొనుక్కొని వచ్చారు బయటికి. కానీ తినకుండా వెళ్ళిన వాళ్ళకి ఏమైందంటే బాగా ఆకలి అవుతుంది, అక్కడున్న జంక్ ఫుడ్ అంతా చాలా ఇవి తినేయాలి, ఇది అవసరమే అనిపిస్తుంది అనమాట సైకలాజికల్గా. అందుకని 3 వస్తువుల ప్లేస్లో 10 వస్తువులు, అందులో ఎక్కువగా తినేటివే ఉన్నాయి, బిస్కెట్స్ ఎక్కువ, చాక్లెట్స్ ఎక్కువగా ఉన్నాయి, ఇవన్నీ కూడా అవసరం అవుద్ది, ఇంటికి వెళ్ళంగానే తినాలి అనే ఒక ఫీలింగ్ తోటి ఎక్కువ కొనేస్తున్నారు. సో ఆకలితో వెళ్ళినప్పుడు మీ 3 వస్తువుల ప్లేస్లో 10 వస్తువులు అవుతాయి. కాబట్టి సూపర్ మార్కెట్ వెళ్ళేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆకలిగా ఉండకూడదు. Rule number 1. Rule number 2, super మార్కెట్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీ షాపింగ్ లిస్ట్ తీసుకెళ్ళండి. మీరు ఏమేం కొనాలనుకుంటున్నారో ఆ లిస్టు రాసుకొని వెళ్ళిపోండి. మీరు సూపర్ మార్కెట్లో అవి ఎక్కడున్నాయో అక్కడికి వెళ్ళిపోయి అవి మాత్రమే తీసుకోండి, మిగిలిన వాటికి వెళ్ళకండి. బాస్కెట్ తీసుకొని మీరు వెళ్తూ ఉంటే అన్నీ మనకు కావాల్సినవి అనిపిస్తాయి. ఓకే, సో మీకు 3000 అవ్వాల్సిన ఖర్చు కాస్త 5000 6000 అయి కూర్చుంటుంది. కాబట్టి లిస్ట్ కంపల్సరీ. రూల్ నెంబర్ 3, ఎప్పుడు కూడా సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు చిన్న బుట్టనే సెలెక్ట్ చేసుకోండి. చిన్న బాస్కెట్, పెద్ద బాస్కెట్ జోలికి వెళ్ళొద్దు. మీరు చిన్న బాస్కెట్ తీసుకెళ్లారనుకోండి, మీ వస్తువులను అందులో వేస్తే సరిపోయింది, చాలా నిండిపోయింది అని ఒక ఫీలింగ్ వస్తుంది. మీకు ఇమీడియట్గా తొందరగా క్లోజ్ చేసేసుకొని బయటకు వచ్చేద్దాం, బిల్డింగ్ దగ్గరకు వచ్చేద్దాం అనిపిస్తుంది. మీరు ఎప్పుడైతే పెద్ద బాస్కెట్ తీసుకెళ్తారో అందులో వస్తువులు వేస్తూ ఉంటే ఆ బాస్కెట్ నిండదు. అప్పుడు ఏమవుతుంది, షాపింగ్ నేను కొంచెమే చేశాను, ఇంతే తక్కువ చేశానా, ఇంకేం చేయలేదా అని అనిపిస్తూ ఉంటుంది. తీరా నువ్వు బిల్డింగ్ దగ్గరకు వచ్చేవరకు అది నీ బడ్జెట్ దాటిపోయి ఉంటుంది. బాస్కెట్ ఎప్పుడు కూడా చిన్నదే ఉండాలి, పెద్ద బాస్కెట్ జోలికి వెళ్ళొద్దు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు సైకలాజికల్గా ఎప్పుడు పెద్ద పెద్ద బాస్కెట్సే పెడతారు, చిన్నవి పెట్టరు. నీకు అది అర్థమైంది అనుకో, పెద్ద బాస్కెట్ అయినా నీకు అవసరమైన లిస్ట్లో ఉన్నాయి తెచ్చేసుకున్నావు అనుకో, గొడవ లేదు. బట్ మనం ఆ సైకాలజీ గుర్తించలేదనుకో, అరే నేను చాలా చిన్న ఐటమ్సే ఉన్నాయి, కొన్ని ఐటమ్సే ఉన్నాయని మొహమాటంతో లేనిపోని వేసేసి నింపేస్తాం. రూల్ నెంబర్ 3, ఆఫర్స్ ట్రాప్లో పడకండి. ఇప్పుడు 2 కొంటే ఇంకోటి ఫ్రీ, 3 కొంటే ఇంకోటి ఫ్రీ, లేకపోతే ఇది కొంటే ఇంకేదో ఫ్రీ. యాక్చువల్గా ఆ మూడింటిది ఎక్స్పైరీ డేట్ దగ్గరలో ఉంటుంది, మీరు అవి తొందరగా కంప్లీట్ చేయలేరు కూడా, అందులో ఒకటి వేస్ట్ అయిపోద్ది. ఆ ఒకటే తెచ్చుకుంటే అయిపోయేది, అనవసరంగా 2 ఎక్స్ట్రా తీసుకొచ్చి ఉంటారు. ఆఫర్స్ వల్ల మీ ఎక్స్పైరీ డేట్ చూసుకొని అది నిజంగా వర్కౌట్ అవుద్దో లేదో చూసుకొని ముందుకెళ్ళాలి. ఆఫర్ అంటే చాలా ఎగబడిపోతాం మనం. ఈ ఆఫర్లో వచ్చే ప్రోడక్ట్ వల్ల నాకేంటి బెనిఫిట్, ఇది ఎన్ని రోజులు వాడతా, నేను మళ్ళీ సూపర్ మార్కెట్కి వచ్చినప్పుడు ఆల్రెడీ ఆఫర్లో 2 ఉన్నాయిగా, ఇది ముట్టుకోవద్దు అనే మీ క్లారిటీ ఉందా, హ్యాపీ. లేదంటే ఆఫర్స్ వద్దే వద్దు, ఆఫర్స్ జోలికే పోకండి. మీరు 5000 చేస్తే మీకు 500 రూపాయలు గిఫ్ట్ కార్డు ఇస్తా అంటాడు, నీకు 3000 చాలు. ఈ గిఫ్ట్ కార్డు కోసం ఇంకొక 1500 ఎక్స్ట్రా పెడుతున్నావు ఎందుకు, అక్కర్లే. ఆఫర్ జోలికి వెళ్ళొద్దు, మన బడ్జెట్లోనే మనం ముందుకెళ్దాం. ఫిఫ్త్ స్టెప్, బడ్జెట్ ఫిక్స్ చేసుకోండి. ఈ మంత్ నా కిరాణా సామాన్కి, నా సూపర్ మార్కెట్ సామాన్కి నాకు 3000 నా బడ్జెట్, ఇది దాటి నేను పోను. 3000 అయితే ఏం చేయాలా, 3000లో ఆల్రెడీ లిస్ట్ రాసుకున్నావు కదా, ఆ లిస్ట్ ప్రకారం నువ్వు క్యాషే తీసుకెళ్ళు, కార్డు జోలికి వెళ్ళొద్దు.
క్యాషే తీసుకెళ్ళు, కార్డులో వద్దు. సో క్యాష్ తీసుకెళ్తే ఏమవుతుంది, నువ్వు బిల్డింగ్ దగ్గరికి వెళ్ళావు, వాడు 3300 అన్నాడు, 3600, నా దగ్గర 3000 ఉన్నాయి, ఇందులో ఏ సామాన్ తీసేస్తావో తీసేయి, 3000తో షాపింగ్ చేసుకొని వస్తావు. అదే నీకు ఆన్లైన్లో ఉందనుకో, ఒక 300 అటు ఇటే కదా, పోనీలే అని స్వైప్ చేసి పడేస్తావు, నీ కంట్రోల్లో ఉండదు. సో సూపర్ మార్కెట్కి వెళ్తే క్యాష్ తీసుకొని, నీ బడ్జెట్లో క్యాష్ తీసుకొని వెళ్ళండి. అప్పుడు సేవింగ్ చేసుకోవడానికి చాలా చాలా పాసిబిలిటీ ఉంటుంది, ఖర్చులు కంట్రోల్ చేయడానికి ఉంటుంది. సో ఈ 5 టిప్స్ మీకు ఎలా అనిపించాయి, ఏం స్టెప్స్ చెప్పానో ఒకసారి కామెంట్లో పోస్ట్ చేయండి. మీకు నచ్చిన స్టెప్ కూడా కామెంట్లో పోస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నా నా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ లైఫ్లో ఎప్పుడు కూడా గొప్పగా స్థిరపడాలనుకోవడంలో మీ ఆర్కే ముందుంటాడు. Go self made.